Sudarshana chakram ఎంతో విశిష్టత, అంతకు మించి మరెంతో శక్తివంతమైన ఆయుధం. శ్రీ మహావిష్ణువు ఆయుధాల్లో ఒకటిదే. లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ఈ సుదర్శన చక్రాన్ని తన ఆయుధంగా ప్రయోగించాడనేది పురాణాల ద్వారా మనం తెలుసుకున్న అంశం. మహావిష్ణువు చేతిలోని ఈ చక్రాయుధం అత్యంత శక్తివంతమైనదని చరిత్ర ద్వారా చెప్పబడుతుంది. శ్రీహరి ఏ ఉద్దేశంతో ఈ ఆయుధాన్ని ప్రయోగిస్తాడో అది నెరవేర్చనిదే వెనక్కి రాకపోవడం ఈ చక్రం యొక్క ప్రత్యేకత. ముఖ్యంగా దేవతలను, మహర్షులను, సాధారణ మానవులను అనేక ఇబ్బందులకు గురిచేసిన రాక్షసులు ఎందరినో శ్రీహరి ఈ చక్రం ద్వారా సంహరించి ఇబ్బందులు తొలగించారు. అయితే ఎంతటి దుర్మార్గులైనప్పటికీ శ్రీహరి మొదటిసారి వారిపై ఈ సుదర్శన చక్రాన్ని ప్రయోగించేవారు కాదు. అన్ని విధాలా వారిలో మార్పు వచ్చేలా చెప్పి చూసి అప్పటికీ వారిలో మార్పు రాని పక్షంలో వారిపై ఈ చక్రాన్ని ప్రయోగించేవారు. కాగా ఈ చక్రం శ్రీ మహావిష్ణువు ఆయుధంగా ఎలా మారిందనే సందేహం చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. దానికి మన పురాణాలు ఇలా చెబుతూ ఉన్నాయి. వాస్తవానికి తిరుగులేని ఈ సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకు ఇచ్చింది పరమశివుడేనట. పూర్వం శ్రీదాముడు అనే అసురుడు అపారమైన తన శక్తి సామర్థ్యాలతో సమస్త లోకాలలోని ప్రజలను భయభ్రాంతులకు గురిచేసేవాడు. దీంతో దేవతలు, మానవులు కలిసి తమని రక్షించవలసిందిగా శ్రీహరిని ప్రార్థిస్తారు. అప్పుడు ఆ అసురుణ్ణి అంతమొందించేందుకు అవసరమైన సూచన కోసం శ్రీహరి శివుణ్ణి ప్రార్థించగా పరమశివుడు ప్రత్యక్షమై సమస్త దేవతల శక్తి నిక్షిప్తం చేయబడినదంటూ ఈ సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకు ప్రసాదించాడట. ఒకసారి ప్రయోగించబడిన ఆ చక్రాయుధం ఆ పని పూర్తయిన తరువాతనే యథాస్థానానికి చేరుకుంటుందని, దానిని ఉపసంహరించడం కుదరదని శివుడు శ్రీ మహావిష్ణువుకు చెబుతాడు. సమస్త లోకంలో ఎంతటి పరాక్రమవంతులైనా, తపోబలం కలిగిన వారైనా, వరగర్వితులైనా దాని ధాటికి తలవంచవలసిందేనని, ప్రాణాలను సమర్పించుకోవాల్సిందేనని పరమశివుడు శ్రీహరికి ఉద్బోధించారట. ఇక శ్రీదాముణ్ణి సంహరించడానికి ఇదే తగిన ఆయుధమని చెప్పడంతో శ్రీ మహావిష్ణువు పరమశివుడికి కృతజ్ఞతలు తెలిపి ఆ చక్రాయుధంతో శ్రీదాముణ్ణి సంహరించి సమస్త లోకాలకు సంతోషాన్ని కలిగించడంలో మరోమారు ప్రధానమైన పాత్రను పోషించాడనేది ఇతిహాస్య సారాంశం. ఇది శివుని ద్వారా శ్రీ మహావిష్ణువు పొందిన ఎంతో శక్తివంతమైన సుదర్శన చక్రం విశిష్టత.